అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. ధనుసు రాశి జాతకులు ఆగస్టు మాసం 1వ తేదీ అనగా శుక్రవారం తేదీ ఈ రోజున గోచార ప్రకారంగా ఈ రాశి జాతకులకు ఇటువంటి ఫలితాలు అయితే కలగబోతున్నాయండి. ఏం జరగబోతుంది అనే వివరాలు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. ఈ రోజున రాశి ఫలాల ప్రకారము మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారికి ఉదయం 10 కల్లా కూడా 3 అతిపెద్ద శుభవార్తలు అయితే వినబోతున్నారు. అంతేకాకుండా ఈ రోజున మీ జీవితంలోకి ఒక స్త్రీ రాబోతుంది. మరి ఆ స్త్రీ రాక మీ యొక్క జీవితాన్ని ఎలా మార్చబోతుందో మీరు తెలుసుకోవాల్సిన ఆ జాగ్రత్తలు ఏంటో కూడా తదితర అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో అయితే విపులంగా ఒక్కొక్కటిగా మనం మాట్లాడుకుందాము. ముందుగా వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి, చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి అమ్మ అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని ఒక్కసారి కూడా మనసులో తలుచుకొని కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ముందుగా ఈ రాశి జాతకుల గురించి మనం తెలుసుకోవాలండి. మంచి సద్గుణాలు ఉంటాయి. భగవంతుని స్వరూపులు వీరు. చాలా అందంగా ఉంటారు, ఆకర్షణీయంగా ఉంటారు, అందరితో చక్కగా ప్రేమగా మాట్లాడతారు. ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే తత్వం ఈ రాశి జాతకుల యొక్క సొంతము. అందువలనే వీరికి శత్రువులు కూడాను అత్యధికంగా ఉంటారు. వీరికి ఎక్కువగా ఎదుటి వారికి సహాయం చేసే తత్వం ఉంటుంది. ఒకరు చెప్పింది అస్సలు చెయ్యరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అది, ఏది మాట్లాడాలనిపిస్తే, ఏది ఉత్తమం అనిపిస్తే అటువైపే కొమ్ము కాస్తూ ఉంటారు. వీరి యొక్క తప్పు అనేది లేకపోతే ఎంతటి పెద్దవారికైనా సరే, ఎంతటి ప్రముఖులకైనా సరే అస్సలు కూడా భయపడరు. వీరిని నమ్ముకున్న వారి కోసం వారి యొక్క ప్రాణాన్నైనా సరే చాలా తృణప్రాయంగా చేసేస్తారు. జీవితంలో ఏదైనా సరే సాధించాలని చెప్పి గొప్ప జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప గొప్ప సంకల్పాలు అయితే కలిగిన వ్యక్తులుగా 12 రాశుల్లోకెల్లా కూడా ఈ రాశి జాతకుల గురించి మనం అమోఘంగా చెప్పుకోవచ్చు, తప్పేం లేదు. ఇందులో కోసం చాలా చాలా కష్టపడతారు. వీరు కొంతమందిని నమ్మి మోసపోయారు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఈ రోజున వస్తుంది. ఈ రాశి వారికి చాలా వరకు కూడాను ఆత్మ సంతృప్తి ఉంటుంది. చేసే పనులలో ఎప్పుడు కూడాను భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది. అందువలనే ఈ రోజున మీ అదృష్టం మీ వెనక నడుచుకుంటూ రాబోతుంది. ఏ పని చేసినా సరే మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి అదృష్టం మీ వెనకే ఉంటుంది. జీవితంలో కొన్ని మార్పులు జరగబోతున్నాయి. మరి ఎన్నో శుభవార్తలు వీరికి వినబోతున్నారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆగిపోయిన పనులు ఈ రోజునే ప్రారంభిస్తారు. ఆ ఆలోచన వస్తుంది. ఇది భగవంతుని ఆలోచన అని చెప్పవచ్చు. ఎప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు అనుభవించారు. వీరి ఆవేశం వల్ల కొన్ని దైవాన్ని కూడా నిందించారు. అసలు దైవం అనేది నాకు ఎందుకు ఇలా జరుగుతుంది, నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని బాధ పెడుతుంటారు. కానీ ఆ దైవం ఎప్పుడు కూడా వీరికి తోడు నీడగా ఉంటుంది. వీరిని ఎప్పుడు కూడా కాపాడుతుంటుంది. ఇప్పటి వరకు కూడా ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో ప్రమాదాల నుంచి మిమ్మల్ని కాపాడుతూ వస్తుంది. ఈ రాశి వారికి పట్టింపు ఎక్కువగా ఉంటుంది. ఏ పని అయినా సరే పట్టుదలతో కార్యం పూర్తి చేస్తారు. మీ కుటుంబ పరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. వారాన్ని మోసే వారికి బాధ్యత ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు భవిష్యత్తులో గురించి ఆలోచిస్తూ కలలు కంటూ ఉంటారు. ఈ రాశి వారికి ఈ రోజున ఒక దేవత వలన ఎలాంటి అదృష్టం వరించబోతుందో, వీరి జీవితంలోని ఎన్నెన్నో అద్భుతాలు కూడా జరగబోతున్నాయి. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మీకు ఊహించని ధనలాభం అయితే ఒకటి అయితే ఈ రోజున కలగబోతుంది. అంతేకాకుండా ఊహించని విధానంగా 3 శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ రోజున మీ కష్టానికి తగిన ప్రతిఫలం కూడా తప్పక లభించబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడాను తొలగిపోబోతున్నాయి. సమాజంలోనే గౌరవం పెరుగుతుంది. గతంలో పెట్టిన పెట్టుబడులకు కూడా మంచి లాభాలు అయితే వస్తున్నాయి. వీరి వలన కుటుంబంలోని అందరూ సంతోషంగా ఉంటారు. మరి ఆ దేవత ఎవరో మీరు తెలిస్తే చాలా చాలా అబ్బూరపడతారు, ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి చాలా వరకు కూడాను మంచి మేలు కలగబోతుంది. దైవ అనుగ్రహం ఉంటుంది. దైవాన్ని ఇంకా నమ్మండి. ముందుగా మిమ్మల్ని మీరు తప్పక నమ్ముకోండి. మిమ్మల్ని మీరు నమ్ముకుంటేనే ఏదైనా సరే సాధించబడుతుంది. ఈ రాశి జాతకులకు అదృష్టం వీరికి ఈ రోజున అనుకూలప్రదంగా ఉంటుంది. బాగా కలిసి వస్తుంది. విద్యార్థులకి మంచి భవిష్యత్తు కూడా రాబోతుంది. మంచి స్థితిగతికి స్థాయికి చేరుకుంటారు. ఉద్యోగంలో కోసం ఎదురు చూసే వారికి కూడా అతి త్వరలోనే ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. ఉద్యోగులకు మంచి ప్రమోషన్స్ కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. జీతాలు పెరగబోతున్నాయి. లాభాలు వ్యాపారంలో రాబోతున్నాయి. చిన్న చిన్న సమస్యలు కూడా తొలగిపోబోతున్నాయి. ఇక ఆ దేవత ఎవరు అంటే సాక్షాత్తు మీ కులదేవత. మీరు ఎక్కువగా ఏ దేవతను అయితే ప్రార్థిస్తారో ఆ దేవత మీకు బాగా తెలుసు. ఆ దేవత ఈ రోజున మీకు తోడుగా ఉంటుంది. మీ ఇంట్లో ప్రత్యక్షమే ఏ రూపంలో అయినా సరే తిరుగుతూ ఉంటుంది. అందుకే వల్ల మీకు ఎలాంటి ఆటంకాలు జరిగే మీకు వచ్చే సమస్యలు కూడా అన్నీ దూరం అయిపోతాయి. మీ ఇంట్లో ప్రశాంత వాతావరణం ఉంటుంది. అయితే అష్ట దరిద్రాలు కూడా మీకు కలగకుండా పూర్తిగా తొలగిపోబోతున్నాయి. ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం కూడా పోతుంది. కాబట్టి ఈరోజు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. మీ జీవితంలో ఎన్నో మార్పులు కూడా జరగబోతున్నాయి. ఎన్నో శుభ విషయాలు కూడా వినబోతున్నారు. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఈరోజు మీరు ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ మీ కులదేవతను ఒకసారి ప్రార్థించుకోండి. అందువల్ల అంత మంచి జరుగుతుంది. ఆగిపోయినటువంటి డబ్బు తిరిగి వస్తుంది. ఈ రాశి వారు అందరితో కలిసి మెలిసి ఉండాలనుకుంటారు. వీరికి కుళ్ళు కుతంత్రాలు అసలు ఉండవు. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఉంటారు. వీరికి జాలి, దయ ఎక్కువగా ఉండాలి. సున్నితమైన మనస్తత్వం కూడా వాళ్ళకి ఎక్కువగానే ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. ఎక్కువగా ఎంజాయ్ చేయడానికి ఇష్టపడతారు. వీరి మనసులో ఎన్నో బాధలు ఉన్నాయి కానీ అందరినీ పలకరిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఎప్పుడు కూడా అందరితో సరదాగా గడపాలని చూస్తుంటారు. ఈ రాశి వారు చాలా చాలా నమ్మకస్తులు. ఎవరికైనా సరే మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకుంటారు. ప్రాణం పోయిన ఆ మాటను పోనివ్వరు. వీరు స్నేహానికి, బంధానికి విలువనిస్తారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. ఈ రాశి వారు ఈరోజు మీ వెంటే అదృష్టం ఉంటుంది. అనుకున్న అనుకూల జీవితం ఉంటుంది. ఏ పని చేసినా కూడా కులదేవత తోడుగా ఉండడం వలన మనశ్శాంతి ఉంటుంది. ఇలాంటి ఇబ్బందులు ఇక ఎప్పుడు కూడా రావన్నట్టుగా మీ మనసు కుతూహలంగా ఉంటుంది. ఊహించని ఒక ధన లాభం అయితే ఈ రోజున ఒకవైపు నుంచి అందుకోబోతున్నారు. ఇప్పటి నుంచి మంచి రోజులే వస్తాయి. కష్టాన్ని నమ్ముకోండి. డబ్బు పరంగా కూడా ఎలాంటి లోటు ఉండదు. సంతానం కోసం, పెళ్లి కోసం, ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఈ రోజున ఈ యొక్క పరిహారం చేసుకోండి. ఖచ్చితంగా కూడా త్వరలోనే మీ కోరిక నెరవేరుతుంది. ఈరోజు రావి చెట్టు కింద దీపం వెలిగించి 21 ప్రదక్షిణలు చేయండి. రావి చెట్టు మొదట్లో చీమలకు చక్కెర వేయండి. అందువలన త్వరలోనే మీ సంతానం కలుగుతుంది. ఈ రోజున ఖచ్చితంగా కూడా మీకు కొంత అనుకూలత కనిపిస్తుంది. ఈ సంవత్సరంలోనే పెళ్లి జరిగే అవకాశం కనిపిస్తుంది. అంతేకా కాకుండా ఉద్యోగం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా ఉద్యోగ అవకాశం మెరుగుపడుతుంది. ఈ రాశి వారు వీరైతే ఈ రోజున 5 పేదవాళ్ళకి ఆహార ధాన్యం కానీ, వస్త్రదానం కానీ, వస్తువు దానం కానీ, ధన ధాన్యం కానీ చేయండి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఇంట్లో సకల సంపదలు కూడా మెరుగుపడతాయి. మీ జీవితంలోన ఉన్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు. రాబోయే రోజుల్లో ధన లాభాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే ఈరోజు అస్సలు వదులుకోవద్దు. ఇంకా ఈ రాశి వారు ఈ రోజున బయట వారితో గొడవలు అస్సలు కూడా పడద్దు.
అందువల్ల మీకే నష్టం జరగబోతుంది, జరుగుతూ అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మీ సంపద గురించి బయట వారికి అసలు చెప్పొద్దు. మీరు మంచిగా బ్రతికితే ఒకరికి కుళ్ళు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీ కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే సోమవారం లేదా శనివారం మొదలు పెట్టండి. అందువల్ల మంచి లాభాలు అయితే వస్తాయి. ఎలాంటి ఆపదలు ఆవలు జరగవు. ఇంకా ఈ 2 రోజుల నీలం రంగు దుస్తులు వేసుకోవద్దు. ఒకవేళ బయటికి వెళ్ళాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. అందువల్ల ఎలాంటి సమస్యలు కూడా రావు. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగులు ఎరుపు, ఆకుపచ్చ, నలుపు, గులాబీ, తెలుపు, పసుపు ఇవి అదృష్ట రంగులు. ఈ యొక్క దుస్తులు ధరించి బయటకు వెళ్తే అంతా మంచి జరుగుతుంది. శుభ కార్యక్రమాలు కూడుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా మీరు ఈ రంగు దుస్తులను వేసుకొని వెళ్ళండి. మీకు వచ్చే నష్టం తప్పుతుంది. అలాగే ఇంకా ఒక స్త్రీ వరంగా మీకు వచ్చే నష్టం గురించి మొదట్లో చెప్పినట్టుగా ఈ రోజున ఈ స్త్రీ పేరు ఫలానా పేరుతో ముందుకు రాబోతుంది. మరి ఎస్కే అనే అక్షరాలతో పేరున్న వాళ్ళతో, స్త్రీలతో ఈరోజు జాగ్రత్త. ఆ స్త్రీ మిమ్మల్ని నాశనం చేయడానికి ఒక కుయుక్తులతో రావచ్చు, మీకు సలహా ఇవ్వచ్చు, మీ మనసును మార్చవచ్చు, సర్వ ప్రయత్నాలు చేస్తుంది. అందువల్ల ఈరోజు ఈ అక్షరంతో ఉన్న పేరు ఉన్న స్త్రీలతో కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా. కాబట్టి మీరు దైవారాధన చేసుకోండి. దైవారాధన చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు ఏ సమస్యలు రాకుండా ఉంటాయి. మంచిగా మీరైతే అన్ని విషయాల్లో ముందుకెళ్ళాలంటే దైవారాధన కంపల్సరీ చేసుకోండి. దైవారాధన చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఆ దైవం తోడుండి మీ కష్టాల నుంచి బయటపడేసే మార్గాలు అయితే మీకు పక్కా దొరుకుతాయి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే పాదాలు పట్టుకోండి, అమ్మ పాదాలు పట్టుకోండి. ఈ శ్రావణ మాసంలో మీరు కనుక అమ్మ పాదాలు పట్టుకొని మీరు ఏదైతే సంకల్పం చేసుకుంటారో ఆ సంకల్పం నెరవేరడానికి అవకాశం మార్గాలు అయితే మీకు దొరుకుతుంటాయి. ఎన్ని సమస్యలు ఉన్నా సరే మీకు అంతా మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి చేయడానికి ట్రై చేయండి. దీపారాధన చేయండి, లలిత సహస్రనామం చదువుకోండి. అమ్మవారి అనుగ్రహం పొందాలి అంటే కనకధార సూత్రం కూడా చదువుకోండి. ఆర్థిక సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు.